మోషి సుఖోపవాసములలోని ఆరవ దినము అగ్ని వంటి శ్రమ మెరుపు వంటి మహిమ నిర్గమాకాండము మూడవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై రెండు వచనముల వరకు ప్రార్థన తండ్రి మా విషయమై ఎంతటి ప్రయాసమునకైననో ఓచుకొని పనిచేయుచున్న తండ్రి నీకు వందనములు నీ ప్రయాసలో నీ ప్రేమను అంతేగాక నిన్ను నీవును పూర్తిగా వెల్లడి చేసుకున్న సర్వోన్నతుడివైన తండ్రి నమస్కారములు నీ మేమును నీతో నిత్యముండుటకు నేటి దిన వర్తమానమిమ్మని ఏ సునామను వందించుచున్నాము మూషే ఐగుప్తులు ఉన్నప్పుడు హెబ్రియనితో ఐగుప్తుడు పో పోట్లాడుచుండగా అతనికి కోపము వచ్చి ఐగుప్తుని చంపి దేశం పారిపోయను ఇక్కడ మోషే తాను స్వయంగా చేసిన పని కలదు రాసునకు భయపడుట పారిపోవుట ఉన్నది మూడవ అధ్యాయంలో అంతా దేవుడు చేసినదే కనబడుచున్నది దైవ ప్రత్యక్షత దేవుడు మోషే మోషే అని పిలుచుట ఇది పరిశుద్ధ స్థలము నేను మీ దేవుడను మీ మొర విన్నాను మీ దుఃఖము తెలుసును మిమ్మల్ని విడిపించుదును అందుకే దిగివచ్చినాను హింస చూసినాను నిన్ను పంపుదును నీకు తోడైందును నా పేరు ఉన్నవాడు నా ప్రజలకు సంభవించినది చూసినాను నా చేయి చాపుచున్నాను ఐగుతీయులకు హెబ్రీలపై కటాక్షము కలుగు చేసేదను ఇన్ని మాటలు దేవుడు మోషేతో మాట్లాడెను గనుక ఇవన్నీ మనకు కావలసినవే మూడవ అధ్యాయంలో దేవుడు మన కొరకు చేసేది అంతా ఉన్నది పాత నిబంధనలో ఇది అద్భుతకరమైన అధ్యాయము ఇది అనేక వాగ్దానములు గల అధ్యాయము దేవుడే స్వయముగా పనిచేసే అధ్యాయము దేవుడింత కాలమునకు తన పేరును బయలుపరిచిన అధ్యాయము ఆదికాండము యాభై అధ్యాయములలో తన పేరు ఆయన బయలుపరచలేదు నేను ఉండేవాడను ఎక్కడ పడితే అక్కడ ఉండేవాడను ఎప్పుడు పడితే అప్పుడు ఉండువాడను ఎలాగు పడితే అలాగూ ఉండే దేవుడను ఏది పడితే అది చేసే దేవుడను అని ఈ అధ్యాయంలో బయలుపరచను మూడవ అధ్యాయమునకు ఉండే దేవుని అధ్యాయము అని పేరు అన్నిటికీ నేనే ఉన్నాను మీకు నేను ఉన్నాను అనే గొప్ప అధ్యాయము క్రొత్త నిబంధనలోని రోమాపత్రిక ఏడవ అధ్యాయమును పాత నిబంధనలో నిర్గమాకాండము రెండవ అధ్యాయమును సమానము నిర్గమాకాండము మూడవ అధ్యాయము రోమా ఎనిమిదవ అధ్యాయమునకు సమానము రోమ ఏడవ అధ్యాయంలో మనిషి నేను పది ఆజ్ఞల ప్రకారము చేసి మోక్షమునకు వెళ్ళగలను అని తలంచును అయితే రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో మనిషి ఆ ప్రకారము చేయలేడు గనుక దేవుడే మనిషిని పది ఆజ్ఞల ప్రకారం నడువజేయును అంతా దేవుడే చేసి పెట్టును అని ఉన్నది కనుక యుహన్ సువర్త పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం ప్రకారము నా నామమున ఏది అడిగితే అది చేస్తాను అని వాగ్దానం చేశావు కదా ప్రభువా అని మనిషి అనవలసినదే నేను నమ్ముచున్నాను ప్రభువా అవును ప్రభువా నిన్ను స్థుతించుచున్నాను నా స్వంతముగా అయితే ఏమీ చేయలేను కానీ నీ వాగ్దానము నమ్మి స్థుతిస్తే అన్నీ చేయగలను అని అనవలను అందుకు అవసరమైన విధేయత కూడా ఉండవలను పొదలో మంట ఉన్నది కానీ పొద కాలిపోలేదు అలాగే ఇష్ట ఏదీయులకు శ్రమ ఉన్నది కానీ నశించలేదు వృద్ధి పొందుచున్నారు దీనికి గుర్తుగా ప్రభువు మోషేకు పొద చూపెను మంటయుండెను గాని పొద కాలలేదు మోషేకు ఎనభై సంవత్సరముల వయసులో ఇది చూపెను పొద మధ్య దేవుడు ఉన్నందున పొద కాలలేదు అలాగే ఇష్ట మధ్య దేవుడు ఉన్నందున వారు నశించలేదు మేల్లే పొందిరి అలాగే క్రైస్తవులకు శ్రమయుండును గాని నశించరు బాగా ప్రార్థన చేయండి అందువలన బలము ధైర్యము విశ్వాసము కలుగును లోబడి ఉండుట నేర్చుకుందురు క్రొత్త క్రైస్తవులు అగుదురు సహింపు శక్తి కలుగును కష్టాలు తప్పించుకునేటకు ఉపాయములు కలుగును పన్నులు బాగా చేయుట నేర్చుకుందరు మోషేకు పొద కనిపించను అగ్ని కనిపించను కానీ సమీపమునకు వెళ్ళినప్పుడు మాత్రం దేవుని స్వరం వినబడెను అలాగే ఇష్టయేలు మధ్య దేవుడు ఉన్నాడు కానీ పైకి శ్రమలు మాత్రమే కనబడుచుండెను గాని నిజముగా శ్రమల మధ్య దేవుడు ఉన్నాడు అలాగే మనకు శ్రమలు ఉన్నను మన ప్రార్థనలు వినబడినట్లు కనబడినను ఆయన నిజముగా చాటున నుండి మన మొర ఆలకించును మన చేత ప్రార్థన చేయించుటకును మనలను తర్ఫీదు చేయుటకును అన్యులు మనలను చూచి పాఠము నేర్చుకున్నటకును ఆయన మౌనముగా ఉండును యూదులు పస్కాను ఆచరించినప్పుడు గొర్రె పిల్ల రక్తము వాడిరి ఆ మాంసమును కూడా తినిరి యూదులు పస్కాను ఆచరించినప్పుడు చేదు కూరలు తినిరి యూదులు పస్కాను ఆచరించినప్పుడు ప్రయాణము చేయుచుండిరి ప్రభు భోజనం అప్పుడు ప్రభు శరీరము రక్తము వాడబడును గనుక ప్రభు భోజనం అప్పుడు పాపములు ఒప్పుకొనుట ఉండవలను ప్రయాణము ఉండవలను అనగా ప్రభు భోజనము తీసుకొనుచు మనము రాకడకు సిద్ధపడవలను పస్కా ఎందుకు ఆచరించబడెను ప్రయాణము కొరకు శరీర బలము కొరకు కీడు రాకుండుటకు ఆరు లక్షల మంది ఒక చోట సహవాసం చేయుటకును అలాగే మనము రాకడకు వెళ్ళుటకు ఆత్మ బలమునకు కీడు రాకుండుటకు ప్రభువుతో సహవాసము కలిగి ఉండుటకు పాపక్షమాపణ కొరకు చివరగా యేసు ప్రభు వలె మనము మారిపోవుటకు ఆయన మన కొరకు ప్రభు భోజనము ఏర్పాటు చేశాను దీవెన ఇలాగూ ఏర్పాటు ప్రజలైన ఇష్టయేలు వలె అగ్ని వంటి శ్రమల మధ్య కాలిపోకుండా కాపాడబడే ధన్యత ఆయన శరీర రక్తముల బలము వలన మహిమ మేఘం ఎక్కువ అంతస్తు ప్రభు మీకు గాక ఆమేన్ అందరికీ మరణాత